ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని బోధిధర్మ స్కూల్ నందు జ్ఞానం క్లాస్ మరియు స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు మరియు ధ్యానం ప్లస్ మాస్టర్ రామరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో
మాట్లాడండి. ఎక్కడ
హలో, అందరికీ నమస్కారం.
పెద్దగా మాట్లాడండి.
నా పేరు ఆనం బలరాం రెడ్డి, కొండపి నియోజకవర్గం, కొండపి మండలం, నిన్నూరుపాడు గ్రామం. నేను చిన్నప్పటి నుంచి కూడా కొంచెం స్వచ్ఛ భారత్ చేయాలని ఆసక్తి కలిగిన మా పేరెంట్స్ చేస్తున్నారు. అందువల్ల వాళ్ళ వారసత్వం పోకుండా నేను చిన్నప్పటి నుంచి కూడా మట్టి రోడ్లు, అప్పుడంతా మట్టి బజార్లే కదా, ఆ బజార్లో కూడా ఏదైనా చెత్త బత్త లేకుండా చేస్తూ ఉండేవాడిని. మొన్న 2020 నుంచి సిమెంట్ రోడ్డు పోసారు మా ఊళ్ళో. సిమెంట్ రోడ్డుకి అన్ని పనులు మేమే చేస్తూ వస్తున్నాం. వాటర్ పట్టడం కానీ, అంటే స్వచ్ఛందంగా వాళ్ళు సరిగ్గా చేయరు కదా అనే ఉద్దేశంతో మేము వాటర్ అయ్యి క్యూరింగ్ చేసేది, సైడ్ కాలంలో నీళ్లు పెడితే నీళ్ళు లేకుండా ఏదైనా అడ్డపడ్డా కూడా తీస్తూ ఉండేవాళ్ళని. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు వర్షాలు ఏదైనా పడేటప్పుడు కానీ ఏదైనా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాను. గత 10 సంవత్సరాల నుంచి కొండేపి మండలంలో ఉంటూ కొండేపిలో సాయిబాబా గుడి, RTC bus stand, government hospital, Poleramma గుడి, ఆ ప్రాంతం మొత్తం పర్లాంగ దూరం ఉంది. ఆ పర్లాంగ దూరం కూడా నేను ప్రతిరోజు ఏకున్నాను 3ంటికి లేచి 6 గంటల దాకా ప్రతిరోజు చేసే స్వచ్ఛ భారత్ కార్యక్రమం సింగిల్గానే చేస్తూ వచ్చాను. వాళ్ళు 10 సంవత్సరాలకి మమ్మల్ని కనిపెట్టి ఈ మధ్య సన్మానం చేశారు. లాస్ట్ ఇయర్ 2023 ఆగస్టు 15న పంచాయతీ వాళ్ళు చూసి బాగా చేస్తున్నారు రెడ్డి అని చెప్పి వాళ్ళు సన్మానం చేశారు. అప్రిషియేషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అలానే సాయిబాబా గుడి టెంపుల్ వాళ్ళు కూడా వాళ్ళు సన్మానం చేసి సర్టిఫికేట్ ఇచ్చారు. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ పిరమిడ్ సేవాదళంలో కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. ఉగాదికి వశిష్ఠ గౌతమ్ అని రాజమండ్రి దగ్గర పేరవరంలో కట్టింది, అక్కడ కూడా పోయి చేసాము. అక్కడ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఇవన్నీ కలిపి లాస్ట్ మొన్న డిసెంబర్లో కలెక్టర్ గారికి పంపించాము. కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే నాకు స్వచ్ఛ భారత్ ఇంత నీట్గా చేసేవాళ్ళు, కంటిన్యూ చేసేవాళ్ళు, ఈ వయసులో పెన్షన్ తీసుకుంటా కూడా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారని ఆయన కూడా అప్రిషియేషన్ చేశారు. కానీ ఇంకా సర్టిఫికేట్లు అయితే రాలేదు. అదేవిధంగా నా యాంబిషన్ కూడా ప్రతి పిరమిడ్లో పనిచేస్తున్నాం కాబట్టి పిరమిడ్ ధ్యానం మేము కంటిన్యూ చేస్తున్నాం మాస్టర్గా. ఇప్పుడు కూడా ప్రతి పిరమిడ్ సెంటర్ కూడా స్వచ్ఛ భారత్లో ముందుండాలా. ఏ ఊరు పోయినా బజారు, పిరమిడ్ బజార్ కానీ చూస్తే ఓ మనం చూడాల్సిన పని లేదు, ఖచ్చితంగా స్వచ్ఛ భారత్ చేసి ఉన్నారు, అన్నీ నీట్గా ఉంటాయి అనే ఉద్దేశంలో కల్పించాలనే కోరికతోటి నేను అదే అంశం తీసుకొని ఊరూరికి తిరిగి పిరమిడ్ సెంటర్లో అక్కడ ఒక స్వచ్ఛ భారత్ టీం తయారు చేయాలనే అంశంతో పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ ఇదే పని మీద కనిగిరి వచ్చి ఉన్నాను. బోధిసత్వ స్కూలు,
బోధిధర్మ.
బోధిధర్మ స్కూల్ వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈరోజు సత్సంగం చేసి అదే స్వచ్ఛ భారత్ గురించి చెప్పి ఇక్కడ ఒక టీమును తయారు చేయాలనే కాన్సెప్ట్తో వచ్చి ఉన్నాను. కొద్దిసేపట్లో మీటింగ్ స్టార్ట్ కాబోతుంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. రెండు మాటలు.